Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం సంక్షోభంలో కూరుకుపోతున్న విషయం తెలిసిందే. ఈ మేరకు బీఆర్ఎస్ MLC Kavita చేస్తున్న అభియోగాలు, ఆరోపణల వల్ల బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టత దెబ్బతినే దెబ్బతిన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ మేరకు కేసీఆర్ ఇన్ని రోజులు చూసి చూడనట్లు వ్యవహరించారని కొన్ని కథనాలు అయితే వెలువడుతూ ఉన్నాయి. అయితే అక్కడ మాజీ మంత్రులకు అలాగే బీఆర్ఎస్ నేతలకు సైతం కే కవిత పైన ఎలాంటి మాటలు మాట్లాడొద్దు, అంటే కవిత చేసే ఆరోపణల పట్ల ఎవరు స్పందించొద్దని చెప్పేసి కేసీఆర్ ఇదివరకే వారికి ఆదేశాలు ఇచ్చారట. కానీ ఇప్పుడు కేసీఆర్ సైతం ఇక కవిత చేస్తున్న వ్యవహారంపై విసుగెత్తిపోయారనేది చాలా క్లియర్గా అర్థమవుతుందని విశ్లేషకులు అంటున్నారు. ఈ మేరకు కేసీఆర్ ఒక కీలక నిర్ణయానికి వచ్చినట్లు, ఇక కవిత వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఆయన ఒక ప్రణాళిక కూడా రచించినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇక మనం నిన్ననే చూసాము, జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి, ప్రస్తుత సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిపై కవితకు జరుగుతున్న అది ఏదైతే మాటల యుద్ధం ఉన్నదో ఆ మాటల యుద్ధం పైన కూడా కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మేరకు ఎర్రవల్లి ఫామ్ హౌస్లకి అటు హరీష్ రావు, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అలాగే జగదీశ్వర్ రెడ్డి కూడా వెళ్ళి కేసీఆర్తో భేటీ అయినట్టు, ఆ భేటీలో కీలక వ్యవహారాలు చర్చించినట్లయితే తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఒకసారి కే కవితకు అలాగే జగదీశ్వర్ రెడ్డికి సంబంధించిన వివాదం ఒకసారి చూసుకున్నట్టయితే, జగదీశ్వర్ రెడ్డి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కవిత వ్యవహారంపై సదరు ఇంటర్వ్యూర్ అడిగిన ప్రశ్నకు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ దానిపైన అంటే కవిత పైన మాట్లాడము, ఆ కవిత వ్యవహారం గురించి మాట్లాడము టైం వేస్ట్ వ్యవహారం అని తమ అధినేత ఎవరైతే బీఆర్ఎస్ అధినేత ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకే కవిత యొక్క విషయాన్ని పట్టించుకోవట్లే పట్టించుకోవడం లేదని, కవిత ఒకవేళ ఉంటే బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ మాత్రమే, ఒకవేళ కవిత బయటకు వెళ్తే తను ఏంటి అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదంటూ ఆయన ఒక రకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. దీంతో కవిత తన జాగృతి వేదికగా ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో మాట్లాడుతూ సదరు అంటే ఒక వ్యక్తి చేసిన ఆరోపణలపై అంటే లిల్లీపుట్ ఇండైరెక్ట్ అంటే డైరెక్ట్గా చెప్పేసింది, లిల్లీపుట్ వల్లనే పార్టీ పార్టీకి తీవ్రమైన నష్టం జరిగిందని, ఆ నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ ఖతం అవడానికి ఆ లిల్లీపుట్ అని ఆ లిల్లీపుట్టే కారణం అంటూ జగదీశ్వర్ రెడ్డిపై తను ప్రత్యక్షంగా ఆరోపణలు చేసింది. దాని తర్వాత జగదీశ్వర్ రెడ్డి సైతం మాట్లాడారు, స్పందించారు. తన విఘ్నతకు జోహార్లు అంటూ అంటే కేసీఆర్కు బద్ధ శత్రువులుగా ఉన్న రాధాకృష్ణ, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి వారిద్దరూ, అలాగే వీరితో పాటు ఇంకెవరైతే కేసీఆర్కు బద్ధ శత్రువులుగా ఉండి ఉన్నవారు మాత్రమే తనను లిల్లీపుట్ అంటూ వ్యవహరిస్తారని, అలాంటి తరుణంలో కవిత లిల్లీపుట్ అని వ్యవహరించడం పట్ల తను సానుభూతి వ్యక్తం చేస్తున్నట్లు ఆయన అయితే మాట్లాడారు. అంటే కేసీఆర్కు బద్ధ శత్రువులుగా ఉన్నవారే తనను లిల్లీపుట్ అంటూ సంబోధిస్తారంటూ ఆయన మాట్లాడుతూ కవిత సైతం లిల్లీపుట్ అనే వ్యవహరించిందంటూ, అంటే ఈ వ్యవ ఈ వ్యవహారంలో ఆయన క్లియర్గా చెప్ప చెప్పాల్సింది చెప్పకనే చెప్పిన విషయం ఒకటి ఏంది అంటే కేసీఆర్కు కవిత బద్ధశత్రువుగా మారబోతున్నారా అన్న విషయాన్ని కూడా ఆయన లేవనెత్తారు. ఆ తర్వాత ఇద్దరి మధ్యలో జరుగుతున్న వివాదానికి సంబంధించి మొత్తం వ్యవహారం సోషల్ మీడియాలో అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రచ్చ అయింది. ఇక బీఆర్ఎస్ నేతలు సైతం కాస్త నొచ్చుకున్నారు. ఈ తరుణంలోనే కేసీఆర్ నుంచి వీరికి పిలుపు రావడం అనేది ఇప్పుడు గమనార్హం. మొత్తం మీద కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డిని పిలిచి ఏం మాట్లాడారు అనేది అయితే ఇప్పుడు చాలా కీలకంగా మారింది. అయితే కేసీ జగదీశ్వర్ రెడ్డి రావడానికి ముందే నిన్న సాయంత్రమే ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్కు మా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అలాగే మాజీ మంత్రి హరీష్ రావు ఇద్దరు వెళ్ళి కేసీఆర్తో కీలకమైన భేటీలో పాల్గొన్నట్టు తెలుస్తా ఉన్నది. ఇక ముఖ్యంగా హరీష్ రావుతో కేసీఆర్ మాట్లాడిన వ్యవహారం అయితే కాళేశ్వరం కమిషన్పై కాళేశ్వరం కమిషన్ గురించే మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది. ఇక కాళేశ్వరం కమిషన్ విచారణ పూర్తయింది. ఆ విచారణ నేపథ్యంలో అసలు ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది, కాళేశ్వరం కమిషన్లో ఎలాంటి అవకతవకలు జరిగాయని వారు భావిస్తున్నారు, భావించిన మేరకే వారు పీసీ జోష్ పీసీ ఘోష్ నేతృత్వంలో వారు కమిషన్ కమిషనర్ అయితే ఒకటి ఏర్పాటు చేసి ఆ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత వీరిని విచారించారు. ఆ విచారణలో వచ్చిన విషయాలేంటి, వారు తేలిన విషయాలేంటి అనేది ఇప్పటివరకు ప్రభుత్వం అయితే ప్రజల ముందు పెట్టలేదు. దానిపైన మరి ఆ బీఆర్ఎస్ పార్టీ తరఫున వీరు ఏమైనా ప్రశ్నిస్తారా, లేదు అంటే ప్రభుత్వమే అనే ఏదైతే విషయము బయట పెట్టేంత వరకు వేచి ఉందామా అన్న దానిపై అయితే వీరు కీలకంగా మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది. ఆ తర్వాత ప్రశాంత్ రెడ్డితో సైతం ఆ బీఆర్ఎస్ పార్టీ యొక్క వ్యవహారం గురించి మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది. ఈ మేరకు ఈ రోజు ఉదయం ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్కు జగదీశ్వర్ రెడ్డి సైతం వెళ్ళి కేసీఆర్తో భేటీ అయితే అయ్యారు. అయితే జగదీశ్వర్ రెడ్డితో మాట్లాడిన విషయం అయితే ఖచ్చితంగా కవిత ఎపిసోడ్ గురించి మాట్లాడినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఇక కవిత ఎపిసోడ్పై గతంలో ఎవరిని స్పందించొద్దు అని కేసీఆర్ చెప్పినప్పటికీ కవిత అయితే అంతకంతకు పెట్టరేగిపోతున్నది. బీఆర్ఎస్ పార్టీకి అలాగే అతని తన తండ్రి, తన అన్న, తన బంధువులకు కూడా తమ ఏదైతే ప్రతిష్ట ఉన్నదో ఆ ప్రతిష్ట దెబ్బతినేలా తన వ్యవహరిస్తున్న తీరుపై అయితే కేసీఆర్ సైతం ఇక అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇన్ని రోజులు కవిత వ్యవహారంపై కాస్త అంటే చూసి చూడనట్టు ఉన్నప్పటికీ ఇప్పుడైతే కేసీఆర్ ఖచ్చితంగా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నట్టు చాలా కీలకంగా తెలుస్తూ ఉన్నది. దీనికి కారణమే జగదీశ్వర్ రెడ్డితో కేసీఆర్ జరిగిన కీలక భేటీ అనేది అయితే చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నది. మరి ఈ భేటీ తర్వాత జగదీశ్వర్ రెడ్డిని ఏదైనా మందలించారా, లేదంటే కవిత వ్యవహారంపై ఎందుకు మీరు స్పందించాల్సి వచ్చింది, కవిత మనకు ముందే తెలుసు, కవిత ఎంతకు తగ్గదన్న విషయం మీకు ముందే చెప్పి కవితను అసలు పట్టించుకోవద్దు అన్న అన్న వ్యవహారాన్ని మీరెందుకు మీడియా ముఖంగా చెప్పాల్సి వచ్చింది అన్నట్టు ఆయనకేమన్నా మందలించారా, లేదంటే ఇక కవిత వ్యవహారము పార్టీ ఆ ప్రతిష్టను దెబ్బతీసేలా ఉన్నది, ఇక కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి అడ్డు తొలగించే ప్రయత్నం ఏదైనా చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారా, ఈ మొత్తం వ్యవహారము అసలు ఏం జరగబోతుంది, లేదు అంటే కవితను బుజ్జగించే కార్యక్రమంలో ఇంకేదన్నా ప్రణాళిక వేసి అంటే ఒక తమకు దగ్గర ఉన్న మంత్రులతోటి లేదంటే తమకు దగ్గర ఉన్న మనుషులతోటి కవితను బుజ్జగించే కార్యక్రమానికి దేనికైనా ప్రణాళిక వేస్తున్నారా అన్నది అయితే ఇప్పుడు కీలకంగా మారింది. చూడాలి మరి కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి మీటింగ్ తర్వాత ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి. ఇప్పటికే కవిత అయితే ఏదైతే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి డెబ్బై రెండు గంటల దీక్షకైతే తను పూనుకున్నారు. ఆ దీక్షలో ఈ రోజు అయితే ప్రారంభించారు. మరి బీసీ రిజర్వేషన్ల కోసం అయితే కవిత అటు పాటుపడుతూ ఉన్నది. అయితే ఆమె పాటుపడడం అంతా కేవలం జాగృతి వేదికగానే పాటుపడుతుండడం అయితే విశేషము. బీఆర్ఎస్ పార్టీ నేతలు కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ మాజీ మంత్రులు ఎవరు కూడా కవితకైతే మద్దతు ఇవ్వడం లేని సందర్భంలో ఇప్పుడు కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జరిగిన కీలక భేటీ అయితే చాలా ఆసక్తికరంగా మారుతుంది. చూడాలి మరి telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో ఏం జరగబోతుంది, ఈ తాజా పరిణామాలు అనేది ఇప్పుడు అందరిలో ఉత్కంఠ రేగుతుందని చెప్పవచ్చు.